సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ విద్యార్థులు డిమాండ్ చేశారు. కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడానికి వెళతారని ఓయూ హాస్టళ్లలో ఉన్నటువంటి బీఆర్ఎస్ విద్యార్థులను ముందుగా అరెస్ట్ చేసి ఓయూ పిఎస్ కు తరలించారు. ఓయూ హాస్టల్లో నిద్రిస్తున్న సమయంలోని పోలీసులు వచ్చి తమను అక్రమంగా అరెస్ట్ చేశారని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అని అన్నారు. తమ ప్రభుత్వం రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు.
విద్యార్థులను అరెస్ట్ చేసినటువంటి ఈ ప్రజాపాలన అని చెప్పుకొని తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను ఒక్కడే తెలియజేయదలుచుకున్నా. బిడ్డ రేవంత్ రెడ్డి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసి మా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని మేము ఇదే ఈరోజు తెలంగాణలో ఒక పండుగ వాతావరణం ఉన్నది. ఇదే నా ప్రజాపాలన పరిపాలన అంటే ప్రజలందరూ ఈరోజు పండుగ వాతావరణం ఉంటే అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ రోజు కాకుండా వచ్చు, 4 సంవత్సరాల తర్వాత ఇదే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని మేము ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఈరోజు తెలియజేస్తున్నాం.